తారక్ మెహతా కా ఉల్టా చష్మాలో మిసెస్ రోషన్ సోది పాత్రలో ప్రేక్షకుల మనసులు చెరగని ముద్ర వేసింది నటి Jennifer Mistry. కెరియర్ పరంగా సక్సెస్ పీక్స్ చూసిన ఆమెకు నిర్మాత ఆసిత్ మేదీపై షాకింగ్ ఆరోపణలు ఇండస్ట్రీని కుదిపేశాయి. కొందరు ఆమె కావాలనే ఇదంతా చేస్తోందని తప్పుపట్టారు, ముఖం మీదనే విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో సింగపూర్ షూటింగ్ సమయంలో నిర్మాత ఆసిద్ మోదీ ఆమె పెదవుల గురించి అనుచితంగా మాట్లాడాడని, నీ లిప్స్ చాలా సెక్సీగా ఉన్నాయి అని వ్యాఖ్యానించాడని తాజా ఇంటర్వ్యూలో తెలిపింది నటి. రూమ్కి కూడా రమ్మన్నాడని వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆసిద్పై లైంగిక వేధింపుల కేసులో గెలిచిన జెనిఫర్ బహిరంగంగా ఈ విషయాన్ని వెల్లడించటం ఇదే తొలిసారి. కాగా ఈ మధ్య నటి తనుశ్రీ దత్త కూడా మీటూ అలిగెన్స్ తర్వాత తన లైఫ్ దారుణంగా మారిపోయిందని మరోసారి మీడియా ముందుకు వచ్చింది. తన ఇంటికి వచ్చి రోజు టార్చర్ చేస్తున్నారని, సొంత ఇంట్లో కూడా ప్రశాంతత లేకుండా పోయిందని, మెంటల్గా హరాస్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. కనీసం పని మనుషులను పెట్టుకునేందుకు కూడా సరైన వాతావరణం లేదని, సుశాంత్ సింగ్ రాజ్పూత్ లాగే తన పరిస్థితి ఉందని చెప్పుకొచ్చింది.